Hi friends, Basha Ongole gittalu YouTube channel friends. మీరు చూస్తున్నారు అయితే వచ్చేసి అని ఇక్కడ అడ్రస్ ఇక్కడ ఎర్రదొడ్డి గ్రామం, ఐజా మండలం, గద్వాల్ డిస్టిక్.
ఇరుదొడ్డి గ్రామం, ఐజా మండలం, గద్వాల్ డిస్ట్రిక్ట్.
ఎన్ని బళ్ళు ఉన్నాయి? ఆరారా?
ఆరు ఆడినాం.
ఇక్కడ ఆరా? ఏమేమి ప్లేస్ వచ్చినాయి?
First, second, third, fourth, fifth వరకు వచ్చినాయి.
ఫిఫ్త్ వరకు వచ్చినాయి. ఓకే ఓకే ఎన్ని చోట్ల ఇప్పుడు ప్రస్తుతం ఎన్ని చోట్ల అన్నారు?
కనీసం అంటే ఒక ఇరవై చోట్ల ఆడింటాం.
ఇరవై చోట్ల అన్నారా? ఓకే. కంబైండేనా లేకుంటే ఎట్లా?
కమెంట్ కొన్ని ఆడినా, కొన్ని సొంతం ఆడినా.
మీది ఇంకోటి ఉంది ఇంటికాడ, అదేమైనా పల్లి వేసిందా?
అవును, పర్లేదు.
Okay okay.
Naresh, Uttanur village,
Uttanur గారి గిత్త ఇది, నరేష్ గారిది కంబైండ్. మీ ఓనర్ పేరు ఏం పేరు?
Bhuma Bheemreddy.
Bhuma Bhimreddy.
Bheemreddy.
Bhuma Bhimreddy. ఇక్కడ నరేష్ కంబైండ్ ఈరోజు. ఓకే.